అసెంబ్లీ ఎన్నికల ప్రచారం చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. కేసీఆర్ గారు చేసినటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి అందినాయి కాబట్టి ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీని గెలిపియాలి అని చెప్పి చాలా ఉత్సాహంగా ఉన్నారు. రేపు ఎన్నికలు వస్తే బాగుండు, రేపే గుద్దేస్తే ఒక పని అయిపోతుంది అన్నంత ఉత్సాహంగా ఉన్నారు. అయితే ప్రత్యేకంగా నేను ఈ గిరిజన తాండాల్లో తిరుగుతూ ఉన్నాను ప్రచారంలో భాగంగా. గిరిజన తాండాల్లో కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ముఖ్యమంత్రి గారు గిరిజనుల కోసం చేసినటువంటి పోడు పట్టాలు ఏదైతే పంపిణీ చేసినారో దాని మీద వాళ్ళకు ఒక భద్రత వచ్చింది అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. చాలా బాగున్నాయి. అట్లనే మొదల నుంచి కూడా మేము ఈ గిరిజన తాండాల మీద కాన్సన్ట్రేట్ చేసినాం. గిరిజన తాండాలలో వంద శాతం సీసీ రోడ్లు పూర్తి చేసినాం. గిరిజన తాండాల్లో వంద శాతం ప్రతి ఇంటికి మంచినీళ్ళు మంచినీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. నల్లా పెట్టి, కేసీఆర్ నల్లా పెట్టి వాళ్ళ వ్యవసాయానికి పోడు భూములు పట్టాలు చేసినాం. అట్లనే ఈ ప్రాంతంలో ఇంకొక కొత్త సబ్స్టేషన్ కూడా రహత్ నగర్లో కొత్త సబ్స్టేషన్ ఏర్పాటు చేయబోతున్నాం. దాంతో లో వోల్టేజ్ సమస్య కూడా అసలుకే ఉండదు ఈ ప్రాంతంలో, ఈ గిరిజన తాండాల్లో. ఇట్లా అన్ని రకాల వాళ్ళకి లాభం జరుగుతూ ఉన్నది. ఒకప్పుడు ఒక ట్రాక్టర్ పండించే రైతు, ఒక ట్రాక్టర్ వడ్లు పండించే రైతు ఇవాళ ఇరవై ట్రాక్టర్ల వడ్లు పండిస్తూ ఉన్నాడు. ఆ రైతు అంత ఆనందంగా ఉన్నాడు. చాలా అందుకే చాలా రెస్పాన్స్ చాలా బ్రహ్మాండంగా ఉంది. సరే, బయట అంతా ప్రచారాలు జరుగుతున్నాయి, అంతా మీడియా హైపు, బయట వోకల్ సెక్షన్ హైప్ తప్పిస్తే ఏమీ లేదు. గ్రౌండ్లో చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఒక్కరూ తెలంగాణ ప్రజలు అన్నం తిన్నోనికి సున్నం పెట్టరు, అన్నం తిన్నోనికి కృతజ్ఞతగా ఉంటారు. తెలంగాణ ప్రజల యొక్క అది ఆనవాయితీ, ధర్మం అది. అంతా అట్లా ఎవరు ఉండరు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు పెట్టుకొని మొత్తం ప్రచారం చేస్తూ ఉన్నారు. చాలా అంటే నిజంగా ప్రజలకు కావాల్సింది ఏందో అవన్నీ కూడా జరుగుతున్నాయి. వ్యవసాయం మంచిగా కూడా కావచ్చు, పోడు పట్టాలు ఇచ్చే వాళ్ళ భూములకు భద్రత ఇచ్చుడు కావచ్చు, సబ్స్టేషన్లు ఏర్పాటు చేసి కరెంటు మంచిగా ఇవ్వడం కావచ్చు, గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేయడం కావచ్చు, వాళ్ళు ఆర్థికంగా కొద్దిగా బీదల్లో ఉన్నప్పుడు ఉన్నవాళ్ళు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, భర్త చనిపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకి పెన్షన్లు రెండు వేల రూపాయలు ఇస్తే ఇప్పుడు ఐదు వేలు పెంచుతున్నాం అన్న విషయం కావచ్చు, రైతు బంధు కూడా పదివేల నుంచి పదహారు వేలకు పెంచుతున్నాం అన్న విషయం కావచ్చు. ఇట్లా చాలా రకాలుగా ఇవాళ అన్ని రకాలుగా ఈ ప్రభుత్వమే ఉండాలా, కేసీఆర్ గారి ప్రభుత్వమే ఉండాలా అన్న నిర్ణయానికి ప్రజలు వచ్చినారు. పైన ఎవరన్నా లీడర్లు, వోకల్ సెక్షన్ ఏమన్నా అనుకుంటే దానికి మేమేం చేయలేము. ప్రజలు ఎటు వేస్తే గటే గెలుస్తారు. Hundred percent T R S party absolute two third majority, అంటే ఎనభైకి పైగా స్థానాలతోటి టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నది. ముచ్చటగా మూడోసారి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించబోతున్నారు.
జై కేసీఆర్, జై ప్రశాంత్.